విద్యార్థులు కేవలం పాఠ్యాంశాలకు మాత్రమే పరిమితం కాకుండా పరిశోధనల వైపు కూడా దృష్టి పెట్టాలని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కూడా chairman Rakireddy Chandrakaladeepthi, corporation commissioner J Venkatrao పేర్కొన్నారు. బుధవారం జిల్లా స్థాయి ఇన్స్పైర్ మనక్ 2022-23ను పైడా సత్యరాజు మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. తొలుత సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇన్స్పైర్ మనక్ 2022-23 విద్యా సంవత్సరానికి జిల్లా స్థాయికి ఎంపికైన 136 మంది విద్యార్థులు ఇన్స్పైర్ ప్రాజెక్టుతో పాల్గొనడం జరిగిందని తెలిపారు. నూతన ఆవిష్కరణలు సులువుగా చేయాలంటే విద్యార్థులు ప్రతి విషయాన్ని తెలుసుకోవాలన్నారు. ప్రస్తుతం కృత్రిమ మేధస్సు కొత్త పుంతలు తొక్కుతోందని, తద్వారా పరిశోధనలు సులభంగా త్వరితగతిన చేయొచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ గణేష్ బాబు, ఆర్జేడీ రాజు, బాలల సైన్స్ కాంగ్రెస్ కన్వీనర్ వినీల్, మండల విద్యాశాఖ అధికారులు సిహెచ్వి రవి, పుల్లయ్య, బాలల సైన్స్ కాంగ్రెస్ జిల్లా సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు, చింతా నారాయణమూర్తి, సిరిబోలు శ్రీనివాసరావు, పిల్లి గోవిందరాజులు, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపహం సంధ్యాదీపం నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం జ్ఞానం నుండి, అజ్ఞానం నుండి కాంతివంతమైనటువంటి విజ్ఞాన కాంతులు వెదజల్లేలా ఈ జిల్లా సుభిక్ష. ఈ దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని ఇద్దరు పెద్దల ఆధ్వర్యంలో.
సుజలాం సుఫలాం మలయజ మాతరం పులకితయామిని.
ఈనాటి వారిరువురికి పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా వస్తున్నారు గోవింద్ గారిని కోరుతున్నాం. మరొక అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ప్రియ
ఓకే.
పి రమేష్ గారు, డివైఈఓ గారు, ఎంఈఓ గారు అందరి ఆధ్వర్యంలో లోగోని ఓపెన్ చేసి డిఎస్ఓ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. జిల్లా సైన్స్ ఆఫీసర్ శ్రీ వినీల్ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. కర్రి పద్మశ్రీ శ్రీ పి రమేష్ గారు జ్ఞాపికను అందజేస్తున్నారు.
అన్నా, చేదీనా?
వినలేరు లేదారండి. అది మా మేడం గారితో ఒక చిన్న
చేస్తున్నారు. అలాగే జ్ఞాపికని అందజేస్తున్నారు. పిల్లలందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
చెప్పలేదండి, ప్రతి డిపార్ట్మెంట్ అందరికీ కూడా, ప్రిన్సిపాల్ మేడం గారికి, ప్రతి ఒక్కరికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న పెద్దలకి, టీచర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. చాలా హ్యాపీగా ఉందమ్మా ఈ రోజు. ఎందుకంటే ఈ స్కూల్కి వస్తే నన్ను పిల్లలు ఎంత బాగా పలకరిస్తారంటే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను అభిమానిస్తూ హాయ్ ఆంటీ అని కొంతమంది, హాయ్ మేడం అని కొంతమంది నన్ను పలకరిస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటుంది నా అందరికీ స్కూల్కి వచ్చిందే. అంత మంచి వాతావరణం ఈ స్కూలు యాజమాన్యం కల్పిస్తున్నందుకు ముందుగా టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడంకి అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం. ఎందుకంటే ఒక మనిషి యొక్క ప్రవర్తన, ఒక మనిషి యొక్క పద్ధతి, ఒక మనిషి పక్క వాళ్ళతో ఏ విధంగా మెలుగుకుంటున్నాడు అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళకి నేర్పించేది స్కూల్లోనే. అలాంటి స్కూల్ ఈ విధంగా ఇంత బాగా మీ అందరూ డెవలప్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఇంతకు ముందు అంటే మనం పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం, ఏంటి నాగరికత లేక జనాలు ఎలా ఉన్నారు అని చెప్పేసి ఏదో పూర్వం ఇలా ఉండేవారంట, అలా ఉండేవారంట, ఇలా మాట్లాడేవారంట, ఇలా బట్టలు వేసుకునేవారంట, ఇలా చేసేవారంట అని. కానీ ఈరోజు నాగరికత ఉన్న లోకాన్ని చూస్తున్నాం మనందరూ కూడా. అంటే అప్పట్లో నాగరికత లేనిది ఇప్పుడు నాగరికత ఉన్నది మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. నాగరికత అంటే డెవలప్ చేయడానికి అవసరమైనది విజ్ఞానం. ఆ విజ్ఞానాన్ని డెవలప్ చేస్తూ ఏ విధంగా చిన్న వయసు నుంచి కూడా పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళకి ఏ విషయంలో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని తీసుకొచ్చే విధంగా ప్రభుత్వాలు ఇంత మంచి గొప్ప కార్యక్రమాలను ప్రతి ఇయర్ చేస్తూ ఉన్నందుకు ముందుగా రాష్ట్ర ప్రభుత్వాలకి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలకు కూడా మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పిల్లలందరూ కూడా ఒకటి గమనించాలి, పిల్లలందరూ బాగా చదువుకోవాలి, కానీ మీలో ఏ టాలెంట్ ఉందో దాన్ని కన్ఫామ్గా మీరు బయట పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది పిల్లలకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ కొంచెం లోపల స్టేజ్ ఫియర్, అంటే ఇక్కడ స్టేజ్ ఫియర్ ఉంటుంది, లేకపోతే దాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో కూడా అయ్యో నేను ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా ఏమైనా నన్ను చూసి నవ్వుతారేమో అని ప్రతి పిల్లలకి ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసు నుంచి కూడా మేము అందరం కూడా అవన్నీ చూసి ఈరోజు ఈ విధంగా పైకి వచ్చిన వాళ్ళమే. కానీ పిల్లలందరూ కూడా మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా ఏం చేసినా సరే మీ టాలెంట్ని ముందు బయట పెట్టాలి. ఆ తర్వాతే కదా ఇది మీది తప్పు, మీది ఒప్పు, మీరు ఇలా చేయాలి అని మీ టీచర్స్ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ విధంగా పిల్లల యొక్క టాలెంట్ని బయటికి పెట్టేందుకు, వాళ్ళ విజ్ఞానాన్ని ఇంకా పెంచేందుకు, మనందరం ఒకప్పుడు అనుకునే వాళ్ళం India is a developing country, developing country, కానీ ఇప్పుడు India is a developed country. కాబట్టి ఆ విజ్ఞానాన్ని అంత గొప్పగా దాన్ని బయటికి తీసుకొస్తూ ఏదో ఒక ఇన్నోవేషన్ చేస్తూ ఇంకా ఇంకా ప్రపంచ దేశాలతో పోటీ పదంగా చేస్తున్న విజ్ఞాన శాస్త్రవేత్తలందరికీ కూడా మా అందరి తరఫున ఒక్కసారి ధన్యవాదాలు.